హాయ్ అండి, హలో అందరికీ. బీరకాయ మిల్ మేకర్ కర్రీ ఎప్పుడైనా చేశారా? ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుందండి. రైస్కే కాదు, రోటీ చపాతీకి కూడా చాలా బాగుంటుందండి. మరి దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దామా? దీనికోసం బీరకాయ పైన ఉన్న చెక్క అంతా తీసేసుకుని ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే మిల్ మేకర్ బాల్స్ కూడా వేడి నీళ్ళు వేసుకుని చల్లారిన తర్వాత నీళ్ళన్నీ పిండేసుకుని ఒక బౌల్లో పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, కరివేపాకు వేసుకుని, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, కాస్త పసుపు కూడా వేసుకుని, ఇవి కాస్త వేగిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న బీరకాయ ముక్కలను వేసుకుని కొంచెం సేపు మగ్గించుకోవాలి. బీరకాయ నీళ్లు ఊరుతుంది కదండి, కొంచెం సేపు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుని ఇవి కూడా మగ్గించుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని వీటిని కొంచెం సేపు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత మిల్ మేకర్ ముక్కలను వేసుకోవాలి. నేనైతే కరెంట్ లేక, మాకు ఈరోజు గాలివానండి, కరెంట్ లేక మిక్సీలో వేయలేదు. ఇలా ముక్కలుగా కట్ చేశాను అనమాట. బాల్స్లా వేసుకునే కన్నా ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది కదా అని ముక్కలుగా కట్ చేశానండి. ఇవి కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకుని కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత బీరకాయలోకి కారం తక్కువ పడుతుందండి. 1 టీ స్పూన్ కారం వేసుకుని, అలాగే 2 స్పూన్ల నువ్వుల పొడి కూడా వేసుకుని, నేను ఉల్లి వెల్లుల్లి ఏమీ వాడలేదు కాబట్టి ఇలా నువ్వుల పొడి వేస్తున్నానండి గ్రేవీ కోసం. ఉల్లి, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా వేసుకుని కూడా చేసుకోవచ్చు. ఇలా బాగా మగ్గిన తర్వాత ఒక గ్లాసు నీళ్లు వేసుకుని మూత పెట్టుకుని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా మరీ దగ్గర పడే వరకు కాకుండా కొంచెం ఇలా గ్రేవీగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒకసారి మొత్తం అంతా కలుపుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా రుచిగా ఉంటుంది. రైస్కి చపాతీకి చాలా బాగుంటుందండి. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మీరు కావాలి అంటే ఉల్లిపాయ ముక్కలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా వేసుకుని కూడా చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుందండి. కావాలి అంటే మీరు మిల్ మేకర్ బాల్స్లా కూడా వేసుకోవచ్చు. రైస్ అంతా కలుపుకోవడానికి నేనైతే ఇలా ముక్కలుగా కట్ చేసి వేసానండి. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.